అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చి మనకు వచ్చి మనం కారు రివర్స్ గేర్లో ఎలా వెళ్ళాలి, పక్కన టూ వీలర్ ఉన్నా పక్కన కారు ఉన్నా దానికి గీతలు పడకుండా ఏ విధంగా వెళ్ళాలి అనేది ఈరోజు వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానమాట. మనం అలా చేయాలంటే మూడింటి ద్వారా బేస్ అవ్వాలి. అది ఏంటంటే మొదటగా లెఫ్ట్ మిర్రర్ మెయిన్, అది తర్వాత రైట్ మిర్రర్ మెయిన్. ఈ రెండు వెనకాల కారు ఏమైనా ఉన్నా బండి ఏమైనా ఉన్నా చూసుకోవడానికి డిక్కీ ఉంటుంది కదా, డిక్కీ ఎంతవరకు వెళ్ళింది, దాన్ని తగులుతుందా లేదా అనేది చూసుకోవడానికి సెంటర్ మిర్రర్ అనేది మెయిన్ అనమాట. మనం ఈ మూడు మనం చూసుకుంటే మనం డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ చేస్తాం అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే రివర్స్ చేసేటప్పుడు ఇలా ఈ డోర్ ఉంది కదా కిటికీ, ఈ పక్కన ఇలా పడిపోయి ఈ విధంగా చూస్తూ ఉంటారు, ఇలా చూస్తుంటారు, లేదంటే పైకి ఇలా లేచిపోయి వెనకాల డిక్కీ ఉంది కదా ఇలా లేచిపోయి ఇలా ఇలా చేస్తూ ఉంటారు. అది అనేది చాలా కరెక్ట్ కాదనమాట. అది చాలా ఇబ్బంది. అది అలా చేయటం అనేది మనం లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్ సెంటర్ మిర్రర్ చూసుకొని డ్రైవింగ్ చేస్తే ఫుల్ పేజెడ్ మనకు డ్రైవింగ్ వస్తుంది అనమాట. మనం ఓకే డ్రైవింగ్లో మనం ముందుకెళ్ళాలంటే కనీసం మనం రివర్స్ గేర్ ద్వారా ఏ విధంగా వెళ్ళాలి, అసలు రివర్స్ ఎలా చేయాలి, మిర్రర్ ఎలా వాడాలి, సెంటర్ మిర్రర్ ఎలా వాడాలి, లెఫ్ట్ మిర్రర్ ఎలా వాడాలని ఈరోజు మీకు ముందుకు. కారు స్టార్టింగ్ గేర్లో ఉంది. స్టార్టింగ్ గేర్లో ఉండి నేను ఫస్ట్ గేర్ వేసాను. అంటే రివర్స్కి వెళ్ళబోయే ముందు మనం కొంచెం ఒకటి చెక్ చేసుకోవాలి. ఏంటదంటే మనం కారుకి రివర్స్కి వెళ్ళేటప్పుడు వీలు ఎటు ఉన్నో తెలియదు కదా, అది ముందుకు ఫస్ట్ గేర్ వేసుకొని ముందుకు ఎలా వెళ్తుంది, టైర్లు ఎటు ఉన్నాయని మనకు అర్థమైపోద్ది. ఓకే, టైర్లు అయితే సమానంగా ఉన్నాయి. తర్వాత రివర్స్కి రావాలి. రివర్స్కి వచ్చి రివర్స్ చేశాను. రివర్స్ చేసిన తర్వాత క్లచ్ కూడా మనం క్లచ్ ఒకటే రిలీజ్ చేయాలి, ఎక్స్ట్రా ఇవ్వకూడదు. ఎక్స్ట్రా ఇస్తే కారు స్పీడ్ అయిపోద్ది అనమాట. అది రివర్స్లో చాలా స్పీడ్ అయిపోద్ది. మనం క్లచ్ ఒకటి రిలీజ్ చేసుకుంటే కారు మూవ్ అవుతూ ఉంటుంది. క్లచ్ రిలీజ్ చేశాను నేను, కారు మూవ్ అయిపోతుంది. ఇప్పుడు తర్వాత లెఫ్ట్ నాకు అర్థ మిర్రర్ కనపడుతుంది. పక్కన బోర్డు ఉంది కదా, ఆ బోర్డు ఉంది కదా, నాకు మిర్రర్ కనపడుతుంది, రివర్స్ వెళ్తుంది అనమాట. అప్పుడు ఆ బోర్డు పక్క నుంచి ఎలా వెళ్ళాలి అనేది ఈరోజు ఆ లెఫ్ట్ మిర్రర్ ద్వారా ఆధారపడ్డాను. ఇప్పుడు నేను లెఫ్ట్ మిర్రర్ పక్కన బోర్డు ఉంది కారుకి, దాని ఆధారంతో బ్యాక్ రివర్స్లో ఉందన్నమాట. పక్కన మనకు బళ్ళు ఉన్నా కానీ కారు ఉన్నా కానీ ఈ ఆధారం అనేది మనకి ఈ జడ్జిమెంట్ అనేది కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఓకే, లెఫ్ట్ మిర్రర్ అయింది కదా, ఇప్పుడు రైట్ మిర్రర్ ద్వారా మనం ముందుకు డ్రైవింగ్ అనేది ఆధారపడదాం. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి రోడ్డుకి. ఓకే ఓకే అడ్జస్ట్మెంట్ అయింది. నాకు రైట్ మిర్రర్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది మనకు కనపడుతుంది క్లియర్గా ఎలా వెళ్ళాలనేది. ఈ ఆధారంతో అనేది మనం డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ చేసుకోవచ్చు. ఎలాగా ఈ విధంగా మనం రైట్ మిర్రర్ ఆధారంతో వెళ్ళొచ్చు. ఓకే, ఇప్పుడు సెంటర్ మిర్రర్ వెనకాల కారు ఉన్నా కానీ డిక్కీ ఎంతవరకు వస్తుంది అనేది ఓకే, వెనకాల ఇది సెంటర్ మిర్రర్ బ్యాక్ సైడు అద్దానికి సమానంగా పెట్టుకోవాలన్నమాట మిర్రర్. ఈ ఆధారంతో కూడా వెళ్తున్నాను నేను. ఈ విధంగా మిర్రర్ ద్వారా మీరు వెళ్తే డ్రైవింగ్లో పర్ఫెక్ట్గా అనేది డ్రైవ్ చేస్తారన్నమాట. మీకు కొన్ని కార్లకి, లేటెస్ట్ కార్లకి కెమెరాలు వస్తాయి, రివర్స్ గేర్ వేయగానే రివర్స్ కీను స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అంటే ఆన్ అయ్యిద్ది. ఆన్ అయ్యి మనకి రాయి ఉన్నా కానీ పక్కన బళ్ళు ఉన్నా కానీ ఇంటికి టిక్ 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 సౌండ్ వస్తుంది అనమాట.
సో అది లేకపోయినప్పుడు మనం మిర్రర్ ద్వారా ఎలా వాడుకోవాలి అనే దాన్ని బట్టి రివర్స్లో మీకు ఫుల్ ఫెజ్డ్గా డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ మిర్రర్ ఆధారం చూసుకుంటే మీరు డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా అనేది మనం డ్రైవింగ్ చేసుకోవచ్చు. ఈ రైట్ మిర్రర్, ఇది సెంటర్ మిర్రర్. అంటే సెంటర్ మిర్రర్కి బ్యాక్ గ్లాస్ సమానంగా పెట్టుకోవాలి సెంటర్కి. రివర్స్ అక్కడ మనుషులు ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళు తగలకుండా ఎలా వెళ్ళాలి. తర్వాత లెఫ్ట్ మిర్రర్, ఆ లెఫ్ట్ మిర్రర్ కనపడుతుంది బ్యాక్ డోర్కి బ్యాక్ డోర్ కనపడేలా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం రివర్స్ చేసుకుంటే డ్రైవింగ్లో ఫుల్ ఫెజ్డ్గా డ్రైవింగ్ అనేది మనం ఆధారపడి మనం రివర్స్ కీ లేకపోయినా కానీ మిర్రర్ ద్వారా కారు నడపవచ్చు రివర్స్. ఓకే, మీకు అర్థమైంది ఫ్రెండ్స్. ఈ విధంగా అనేది మనం రివర్స్ గేర్లో మనం పర్ఫెక్ట్గా రివర్స్ చేసుకోవచ్చు కారు. లెఫ్ట్ మిర్రరు, ఇది రైట్ మిర్రరు, సెంటర్ మిర్రరు. సెంటర్ మిర్రర్ correct పెట్టుకోండి. వెనకాల గ్లాస్కి సమానంగా సెంటర్ మిర్రర్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. లెఫ్ట్ మిర్రర్ కూడా మీకు కనపడుతుంది కదా, పక్కన బండి ఉంది కదా, ఆ బండి తగలకుండా ఎలా వెళ్ళాలి అనే ద్వారా మనకి డ్రైవింగ్ అనేది లెఫ్ట్ మిర్రర్ ద్వారా రైట్ మిర్రర్ ద్వారా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మన డ్రైవింగ్ అనేది ఫుల్ పేజ్డ్గా డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేయాలంటే రివర్స్ ఆధారంతో మనం ముందుకెళ్ళవచ్చు. ఈ విధంగా అనేది మన డ్రైవింగ్ అనేది కనపడుతుంది కదా. ఈ ఇంత వీలుగా చేసుకుంటే డ్రైవింగ్ అనేది ఏ సిటీలో ఉన్నా కానీ మనకి కారుకి గీతలు పడకుండా డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు, గీతలు పడకుండా. ఓకే, రివర్స్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.